నాకు రెగ్యులర్ కంప్లైంట్స్ రౌడిజం ఎక్కువ అయిపోయిందని కొంచెం మీరు అది కొంచెం గా తీసుకోవాలి ఒకసారి అందరికీ జనరల్ కౌన్సిలింగ్ ఇచ్చేయండి సార్ సిటిజన్ కొంచెం ముందుకు రమ్మని చెప్పండి సార్ అదర్వైజ్ థ్యాంక్ యూ ఏమన్నా ఏదే సౌండ్ అండి సైలెన్షియల్ ప్రాబ్లమే లేదు ఓకే ఓకే ఏమన్నా ఇక్కడ ఇది ముందు మీరు చేస్తా ఉన్నారా ఏదైనా ఏమైనా ఏదన్నా తీసినట్లు లేదు ఇక్కడ ఈ యూటిలో కానీ ఏదన్నా మీరు ర్యాష్గా బట్టి స్క్రీన్గా చదినట్టుంటా పేరు ఎవరి ఏదన్నా అందరిపైన మాట్లాడినట్టు కానీ ఏదన్నా ఎవరన్నా అందరిపైన కామెంట్ చేసినట్టు కానీ ఉందంటే మాత్రం మేము ఏదో సీరియస్గా యాక్టివ్ చేసుకుంటాం అలాంటి ఏదన్నా ఉంటే మీరు అందరూ మాకు చెప్పండి ఇందులో వీళ్ళ వల్ల ఉందని చెప్పేసి నాకు ఫీజు వస్తుంది కాబట్టి అందుకనే మీ మీ అందరికీ మీ ముందే వీళ్ళు అడగడానికి కాదు ఎందుకంటే ఏమన్నా ఏదైనా మీరు ఈ వీడియో మళ్ళీ ఏదన్నా ఫీల్గా పడిపోతా వేరు ఎవకన్నా ఏదన్నా ఏదైనా కామెంట్ చేసినట్టు ఉన్నా చెనా వేరే సైలా ఏమన్నా పెట్టే ఉంటున్నా ఉండకపోతుంది అదొక ఇప్పుడు అందరు కూడా భయం ఉన్నాం సార్ ఎప్పుడు శాతం పెట్టుకున్నాం సార్ ஆடுதுல கலえて பார்க்கணும் வயிடி சரமோ எட்டலமரி சரமோ போடுவீடமோ யாராவது பிச்ச எடுக்கணும் அதுமோ அதுக்கு நம்மளுக்கு என்ன சார் நீ நாட பேசிக்கலாம் ஆடுதுல தெரிஞ்சதுன் போறவங்களுக்கு நீ என்ன நம்ம உண்டே இல்ல மார்க்கா சார் யாராவது பிச்ச எடுக்கணும் யாராவது என்ன உண்டே இல்ல மார்க்கா யாராவது பிச்ச எடுக்கணும்